ఇంకొక భయంకరమైనటువంటి ఇంకొక భయంకరమైనటువంటి ఇంకొక భయంకరమైనటువంటి ఇంకొక సంచలనమైనటువంటి వార్త. కొడాలి నాని, నా ఆరోగ్యం కారణాల దృష్ట్యా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఐదో తేదీన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నాను. నన్ను ఎంతగానో ఆదరి ఆదరించిన గుడివాడ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదేమిటండి బాబు, ఏమిటండి బాబు ఇది?
ఏంటి సార్ అందరూ ఈ
నిజంగానే ఆయందా లేక ఇంకేదైనా డౌటు? మరి ఆయందా అయ్యుంటుంది. ఇదేమిటండి, ఏమిటండి ఇది?
చివరికి జగన్ జగన్
కొడాలి నాని, నా ఆరోగ్యం కారణాల దృష్ట్యా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఐదో తేదీన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నాను.
ఆరోగ్యం
నన్ను ఎంతగానో ఆదరించిన గుడివాడ ప్రజల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అభినందనలు ఏమీ తెలియజేయలేదు. రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అన్నాడు. అంటే భవిష్యత్తులో ఆరోగ్యం బాగుపడితే మళ్ళీ ఎలక్షన్ నాటికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో వచ్చేసి మళ్ళీ కత్తి ఒకటి తీసుకొని నోరికి కావాల్సిన బూతులు పెట్టుకొని నోట్లో కావాల్సిన బూతులు మాట్లాడతా మళ్ళీ వీరంగా సృష్టించి మళ్ళీ ఎవరిని పడితే వాళ్ళని పడితే ఎంత మాటలు పడితే అంత మాటలని సభ్య సమాజం తలదించుకునే విధంగా, తెలుగు ప్రజల పరువు పోయే విధంగా అవమానకరమైనటువంటి మాటలతో అవతల వాళ్ళని హింసించేటువంటి విధంగా మళ్ళీ అప్పుడు తయారవుతారా ఏమిటి వీరు?
తెలియదండి. ఆయన మాట మీద నిలబడే మనిషి అండి. ఆయన ఓడిపోతే నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర బూట్స్ పాలిష్ చెప్పులు తుడుస్తా అన్నారు.
చెప్పు చెప్పులు తుడుస్తా
ఆ మాట మీద నిలబడతారండి. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేసి ఆయన అప్పుడు అన్నారు కదండి
అప్పుడు అన్నారు కదా, నేను గనక ఓడిపోతా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే నేను పోయి చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తా అన్నారు.
గెలిస్తే. సో ఆయన వైసీపీకి రాజీనామా చేసి వైసీపీకి రాజీనామా చేసి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తారేమో
ఆయన బూట్లు వేసుకుంటున్నారు కదా మరి ఈ మధ్య. మరి ఏమిటో మరి ఇదేమీ తెలవట్లేదు, అసలు ఏం అర్థం కావట్లేదు. మరి రెడ్ బుక్ ఇంత పనిచేస్తుందా ఏమిటి అర్థం కావట్లేదు. ఆయన నిన్నే అన్నారు, ఎక్కడ దావోసులో అన్నారు, రెడ్ బుక్ పని రెడ్ బుక్ చేస్తుంది, ఎవరైతే తప్పు చేశారో ఎవరైతే చట్టాన్ని అతిక్రమించారో వాళ్ళ పని వాళ్ళు చేస్తుందన్నారు.
దావోస్లో ముందు యా అన్నారండి. యా
మరి ఈ స్థాయిలో ఇంత భయపెట్టిద్దని ఎవరు అనుకోలేదు. మాటలతోటే ఏమి లేవు, అన్ని చేతలతోటే చేతలతోటే ఏమి లేవు, అన్ని మాటలతోటే జరిగిపోతున్నాయి.
కాకినాడ కాకినాడ సీపోర్ట్స్ మాత్రం చాలా తీవ్రమైన అంశం అండి.
కొడాలన
వాళ్ళు వెనక్కి ఇచ్చేసారంటేనే అక్కడ యా
సరే వాళ్ళంటే అందుకు చేశారనుకోవచ్చు, ఈయన చేయటం ఏంటి కొడాలి నాని? మరి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం బూతులు తిట్టే వాళ్ళందరూ మరి ఏమైపోవాలి? ఆయన తిట్టడం తిట్టమంటే తిట్టడానికి ఉన్నటువంటి పెద్ద సైన్యం ఉంది కదా, పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, అంబటి రాంబాబు, ఆయన ఇంకా ఉండాలండి.
అంబటి రాంబాబు యా రోజా ఉన్నారులేండి ఆయన.
కొడాలని ఆయన కేశినేని నాని ఆయన కూడా పోయి కంటెస్ట్ చేసి ఇప్పుడు వెళ్ళిపోయారు కదా.
యా యా ఓడిపోయారు కదండి విజయవాడలో పోటీ చేసి.
ఇదిగో ఫేక్ అకౌంట్ అంటండి, అదే నేను ఇప్పుడే డౌట్ వచ్చింది, ఫేక్ అకౌంట్ అంటే రైట్. అదే ఏందా అసలు ఆయన లేనిపోయింది, ఇదేందా ఫేక్ అకౌంట్ అంట, మళ్ళీ చెక్ చేయండి.
వీరాభిమాని కోట కొడాలి నాని.
ఓకే, ఆయనైతే ఆయనైతే రిజైన్ చేసే ఉద్దేశంలో లేడు, ఆయన పార్టీకి నిలబడే ఉంటారే. మరి ఇది ఫేక్ అకౌంట్ అంటున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేయండి.
యా
వామ్మో, ఇట్లా అందరూ వెళ్ళిపోతే అసలు ఏం చేయాలి? కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? కానీ ఎందుకు ఆయన అసలు పార్టీని రద్దు చేసి పారేస్తే పోయేది కదా, రాజకీయాల నుంచి ఆయన తప్పుకుంటే పోయేది కదా.
ఒంటరివాడు అయిపోయినట్టు అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించేస్తే గొడవలేని పని కదా. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల నుంచి పూర్తిగా నేను కూడా తప్పుకుంటున్నాను, వీళ్ళందరి కోసం నేను పార్టీ పెట్టి వీళ్ళందరూ పదవులు ఇచ్చి నేను వీళ్ళందరినీ బాగు చేశాను, కానీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి అసలు నేను పార్టీని రద్దు చేస్తున్నాను, నేను కూడా వ్యవసాయం చేసుకుంటాను బెంగళూరు పోయి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రకటించేస్తే అసలు గొడవ లేని పని కదా, అంతేనే కదా.
లేదండి, ముందు వాళ్ళిద్దరూ సేఫ్ సైడ్లోకి వెళ్ళి తర్వాత మీరు అన్నట్టు ఏమైనా వ్యవసాయం చేసుకుంటారేమో తెలియదు కానీ ముందు మాత్రం సేఫ్ సైడ్లోకి వెళ్ళే ఆలోచన అన్నట్టుగా కనిపిస్తుంది అండి.
ఓ ఓకే శిరీష్, ఏంటి ఎవరు వ్యవసాయం చేయబోతున్నారు?
సో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా కొత్త చర్చకు దారితీస్తున్నాయి. మీరు అన్నట్లుగా కూడా ఇదంతా కూడా దీని వెనుక ఏదైనా పెద్ద ఆపరేషన్ ఉందన్న చర్చ అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఉన్నట్టుండి ఒకరి వెనుక ఒకరు రాజీనామా చేయడం అనేది అనేక అనుమానాలకు తావిస్తోంది. మరికొంతమంది ఎంపీలు కూడా ఇదే బాటలో ఉన్నట్లు సిగ్నల్స్ అనేటివి కూడా రావడం అనేది కూడా పెద్ద స్థాయిలో చర్చ అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒకరంటే రాజకీయాల నుంచి తప్పుకున్నారు, మరి మిగిలిన వాళ్ళందరూ పరిస్థితి ఏంటి? మరి మిగిలిన వాళ్ళందరూ కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటారా లేకపోతే వేరే పార్టీలో చేరే ప్రయత్నం చేస్తారనేది కూడా చూడాలి. గొల్లబాబురావు లాంటి వాళ్ళు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. సో ఆయన కూడా గత సమావేశాల సందర్భంగా అధినేతపై అసంతృప్తి అనేది వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన మార్చుకోవడానికి, ఆయన తన తీరును మార్చుకునేందుకు ఒకే ఒక అవకాశం అనేది కూడా ఇస్తున్నాము. ఆయన మార్చుకోకపోతే మాత్రం భవిష్యత్తులో దీనిపై ఆలోచన చేయాల్సిందే చేయాల్సిందే. వైఎస్ఆర్సీపీలో పెద్దపీట కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీలో అమిత గౌరవం కానీ కొంతమందికేనా, మిగిలిన వాళ్ళకి లేదా? మాలాంటి వాళ్ళు అందుకు అర్హులు కాదా? ఎందుకు మమ్మల్ని మేము వెళ్ళాలంటే ఎందుకు వేచి చూడాలి, ఎందుకు వెయిట్ చేయాలి? ఇవన్నీ కూడా ఆయన లేవనెత్తిన ప్రశ్నలే. వైఎస్ఆర్సీపీ వైసీపీ వైఎస్ కుటుంబం తనను ఆదరించింది, రాజకీయంగా అన్నీ ఇచ్చింది. కానీ ఆత్మాభిమానం అనేది కూడా ముఖ్యమే. ఆత్మాభిమానాన్ని చంపుకొని మేము అటువంటి చోట ఉండలేం, కానీ మాకు ఆత్మాభిమానం అనేది కూడా దొరకాల్సిందే. చివరి అవకాశంగా కూడా వెయిట్ చేస్తున్నాం, రానున్న రోజుల్లో మాత్రం నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి గత సమావేశాల సందర్భంగానే మాట్లాడడం అనేది కూడా జరిగింది. అంటే ఉన్నవాళ్ళు కూడా ఏ ఏ అంత సంతృప్తిగా కూడా లేరు, వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. అవకాశం దొరికితే తమ దారి చూసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఈ ఎప్పుడైతే కొంతమంది ఎంపీలు రాజీనామా చేసి టీడీపీలో చేరారు, మరి కొంతమంది ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ కానీ లేకపోతే బీద మస్తానరావు లాంటి వాళ్ళు రాజీనామా చేసినప్పుడు అన్న మాటలు ఇవన్నీ కూడా. సో ఆ తర్వాత నుంచి వీళ్ళని మాట్లాడే ప్రయత్నం లేదు. ఆ తర్వాత నుంచి వీళ్ళలో ఉన్న అసంతృప్తి అనేది కూడా ఏమాత్రం కూడా తగ్గలేదు. సో ఇదంతా కూడా ఇదంతా కూడా ఢిల్లీ లెవెల్లో జరుగుతున్న చర్చ. ఇదంతా కనుక చూసినట్లయితే రానున్న రోజుల్లో ఏపీలో పొలిటికల్ ఈక్వేషన్స్ ఏమైనా మారేందుకు ఆస్కారం అనేది కూడా ఉందా? కేవలం వీళ్ళు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా, లేదంటే తప్పుకున్న తర్వాత మళ్ళీ రిటైర్మెంట్ను వెనక్కి తీసుకొని కొంతమంది క్రికెటర్లు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము వెనక్కి తీసుకొని మళ్ళీ మేము ఆడతామని చెప్పేసి వెళ్తున్నట్లుగా కూడా ప్రకటన ఏదైనా చేస్తారా అనేది కూడా చూడాలి. సో ఏదేమైనప్పటికీ కూడా అధికారంలో ఉన్నప్పుడు అధికారం శాశ్వతమన్న భావంతో ఇష్టారాజ్యంగా మాట్లాడారు, ఇష్టారాజ్యంగా కామెంట్స్ అనేటివి కూడా చేశారు. చివరికి ఆత్మ అధికారం కోల్పోయే నాటికి వీళ్ళకి తత్వం అనేది కూడా బోధపడింది. తర్వాత ఆత్మరక్షణలో పడ్డారు, తమను తాము రక్షించుకునేందుకు ప్రయత్నాలు ఏంటి కూడా చేశారు. సో వీళ్ళందరికీ ఉన్న ఏకైక మార్గం, వీళ్ళ తమను తాము రక్షించుకోవాలంటే వీళ్ళందరికీ ఉన్న ఏకైక మార్గం బీజేపీలో చేరడం. మరి బీజేపీ దానికి సిద్ధపడుతుందా, దానికి బీజేపీ అంగీకరిస్తుందా, వీళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకుంటుందా అనేది కూడా చూడాలి. సో ఏదేమైనప్పటికీ కూడా విజయసాయిరెడ్డి మాత్రం ఏదైతే స్టేట్మెంట్ అనేది కూడా ఇచ్చారో ఇచ్చిన తర్వాత నుంచి కూడా ఆయన అందుబాటులో లేరు, మీడియాతోటి ఎవరితోటి కూడా మాట్లాడే ప్రయత్నం లేదు, చేయడం లేదు, ఇంటికి కూడా రావడం లేదు, ఫోన్ కూడా దొరకని పరిస్థితి అనేది కూడా చాలామంది కూడా ట్రై చేసినప్పుడు కూడా దొరకని పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన ఉదయం నుంచి కూడా ఉదయం పార్లమెంట్కి వచ్చారు, స్టాండింగ్ కమిటీ మీటింగ్లో, JPC మీటింగ్లో పాల్గొన్నారు.
Okay
చివరికి చిట్ట చివరికి చూస్తే సాయంత్రం ఈ ఈ స్టేట్మెంట్ అనేది కూడా రావడం కూడా జరిగింది. గత కొద్ది కాలంగా జరుగుతున్న చర్చ ఏంటంటే బీజేపీతో టచ్లో ఉన్నారు, బీజేపీ వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయేమో అన్న. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారని చెప్పి చెప్పారు కాబట్టి దీన్ని ఏదైనా పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారా అంటే ఈ జరుగుతున్న చర్చను ఏదైనా పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారా? మీరు అన్నట్టు కొంతకాలం వేచి చూసి మళ్ళీ తర్వాత ఏదైనా డెసిషన్ తీసుకుంటారన్న చర్చ మాత్రం ఢిల్లీలో జోరుగా జరుగుతుంది.
okay right.
గారు.